ఈ హేరా ఉత్సవం అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ ఉత్సవంలో స్వామి రథయాత్రలో వెళ్తారు.
హ్మ్. హ్మ్.
వెళ్తే అమ్మవారికి చెప్తారట, స్వామి నేను ఒక్కరోజు వెళ్ళి వచ్చేస్తానని.
హ్మ్.
ఎక్కడికి వస్తారు? సుభద్రాదేవికి బలరాముడి దగ్గరికి వస్తారు.
ఓహ్!
అమ్మవారు అనుకుంటుంది మరి ఒక్కరోజులో వెళ్ళి వచ్చేస్తారనుకుంటుంది. కానీ వీళ్ళు రథం ఎక్కి తొమ్మిది రోజులు అక్కడ ఉంటారు. తొమ్మిది రోజులు ఉండేసరికి ఆలయానికి పై భాగంలో ఒక మందిరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ మందిరంలో లక్ష్మీదేవి పైకి వెళ్ళి ఆ మందిరాన్ని చూస్తున్నట్టు, ఏంటి స్వామి ఇంకా రావట్లేదు, స్వామి ఇంకా రావట్లేదు అని చూస్తాడు.
హ్మ్. ఓహో!
మరి ఈ రథయాత్రలో వెళ్ళినటువంటి ముగ్గురు ఇక అన్నా చెల్లెలతో కలిస్తే స్వామికి ఇక ఇల్లు గుర్తుండదు అని అమ్మవారు పైకి వెళ్ళి ఈయన ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని చూస్తారు.
అవును.
అప్పుడు ఈ ఉత్సవంలో అమ్మవారిని పైకి తీసుకెళ్ళి తొంగి అలా చూపిస్తారు ఆ మందిరంలో.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
హేరా ఉత్సవం అంటారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. స్వామివారు ఈ ఉత్సవంలో అక్కడికి వెళ్ళిపోయి తొమ్మిది రోజులు అక్కడ హ్యాపీగా ఆనందదాయకంగా ఇచ్చిన ప్రసాదాలు, వాళ్ళ అమ్మగారు ఇచ్చిన వంటలు అన్నీ గడుపుకుని తొమ్మిదో రోజు ఈ ఐదు రోజుల తర్వాత ఈ అమ్మవారు బయలుదేరి వస్తుందట.
<laughs> ఆ!
అక్కడి నుంచి అమ్మవారు లక్ష్మీదేవి వచ్చి స్వామి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అడుగుతుంది.
ఓహ్! ఓహ్! ఓహ్!
అయితే ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరు చేస్తారంటే అర్చకులు చేస్తారు. అక్కడ ఒడిస్సా సాంప్రదాయంలో అర్చకులు చేసి అర్చకులను అడుగుతారు, ఎక్కడున్నాడు స్వామి, మా స్వామి ఎక్కడున్నాడంటే ఆ స్వామివారు లోపల నుంచి తొంగి చూస్తారు.
అబ్బబ్బా! అవునవును. అక్కడ ఆ! ఆ!
చూసి అమ్మో వచ్చింది లక్ష్మీదేవి వచ్చింది నా కోసం, తలుపు వేసేయండి వేసేయండి అని చెబుతారు.
<chuckles>
<laughs> చూడండి, అంటే లీల లీలామానుష విగ్రహ రూపుడు పరమాత్మ అని చెప్పడానికి చూడండి, లక్ష్మీదేవి రాగానే తలుపు వేసేయండి అని.
<laughs> నిజంగా ఎంత బావుందో ఒరిజినాలిటీ అక్కడ కళ్ కళ్ళకి కట్టినట్టు చూపిస్తారు. హ్మ్. హ్మ్.
తలుపు వేసేసరికి అమ్మవారికి ఇక చూడండి కోపం అంతంతయి అంతంతయి అవుతుంది అమ్మవారికి.
<chuckles>
నన్ను చూసి తలిపేస్తాడా స్వామివారు, సరే నువ్వు రా ఎప్పటికైనా వస్తావు కదా నువ్వు అని వెళ్ళేటప్పుడు అమ్మవారు అక్కడ స్వామివారు ఉన్న రథం మీద ఒక రథచక్రాన్ని ఒక దెబ్బలో ఎరగొట్టేసి రా ఆ రథం మీద ఉండేటువంటి ఆ రథ రక్షకుడి యొక్క చేయి కూడా తీసేసింది.
షో
తీసేసి అమ్మవారు తిరిగి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అంటే కోపం అమ్మవారు, మరి అంటే మా విరహం అన్నమాట.
ఆ! కనిపించలేదు. అవును.
స్వామి కోసం తపించి నేను ఇంత చేస్తే ఆయన నన్ను చూసి తలిపేశాడా, మమ్మల్ని చూసి తలిపేశాడా స్వామి, సరే రండి ఎప్పటికైనా వస్తాడు కదా, ఇక ఎప్పుడు అన్నదమ్ముల దగ్గర అయితే ఉండడు కదా, చెల్లెల దగ్గర అన్న దగ్గర.
మిస్ అవు హ్మ్. మొహం మీద తలుపేసారు. <chuckles> అంతే. అంతే. ఆ!
చూడండి హేరా ఉత్సవంలో అక్కడి నుంచి స్వామివారు తిరిగి వెళ్ళిపోతాడు.
ఆ! ఆ!
తిరిగి అమ్మవారు తిరిగి వెళ్ళిపోతుంది. ఉత్సవం వెళ్ళేసరికి ఇక పైన అమ్మవారు చూడదు ఇక. అంటే ఒకసారి చూసి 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 ఇకనే భర్త వస్తాడని చూసి ఇక రాకపోయేసరికి కోపం వచ్చినా ఇక చూడదు.
హ్మ్. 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 కోపం. హ్మ్. <laughs> ఆ!
చూడకపోయేసరికి స్వామివారు తొమ్మిది రోజులు రథయాత్ర చూసుకుని తొమ్మిదో రోజు బలరాముడు సుభద్రతో వస్తారు.
ఆ! ఆ!
ఇక్కడికి వచ్చే సమయంలో ఇక్కడ తలుపు వేసే వేసేయండి సింహద్వారాలు అంటుంది. మరి ఇంచి హోమ్ మినిస్టర్ కదా, పూరి క్షేత్రం క్లోజ్ అయి ఉంటుంది.
అవును గదా! <laughs> హ్మ్.
వచ్చి అక్కడ అడుగుతారు, అక్కడ ఏంటి తలుపు తీయండి అడిగితే తలుపు తీయమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమ్మగారు ఆజ్ఞ ఏంటంటే తలుపు తీయొద్దన్నారంటే స్వామివారు అంటాడు అయితే అమ్మవారిని రమ్మనండి అంటారు.
హ్మ్. హ్మ్.
సుభద్ర బలరాముడు ఇద్దరు కూడా ఉండి, లేదో పిలవండి అమ్మ, ఒక్కసారి లక్ష్మీదేవిని పిలవండి, బయటికి పిలవండి లక్ష్మి అంటే ఆ అమ్మవారు బయటకు వస్తుంది. ఆ ఏమిటి చెప్పండి అని అంటే స్వామివారు అంటారు, ఏ ఒక్కసారి లోపలికి వస్తాం తలుపు తీ అంటే, ఏ నీకు ఇప్పుడు కావాల్సి వచ్చింది, నువ్వు లోపల రా ఉంటుంది అనేసరికి సుభద్రాదేవి ఆశ్చర్యంగా చూ అసలు ఆ చిత్ర ఆ విచిత్రమైనటువంటి సన్నివేశం అంటే ఆ ఉత్సవంలో మనసుకు ఎంత ఆనందం కలుగుతుందంటే అటువంటి ఉత్సవ సన్నివేశాన్ని పరమాత్మ నిజంగా మానవ స్వరూపంలో అలా చేస్తే ఎంత ఆనందం అంటే, మామూలుగా ప్రకృతి పరంగా ఏదైతే మనుషుల యొక్క కుటుంబాల్లో జరిగే సన్నివేశాల్ని స్వామి చిత్ర రూపంలో చూపించినట్టుగా సుభద్రాదేవి బలరాముడు అమ్మ మేము లోపలికి వస్తాం, ఏదైనా ఉంటే తర్వాత నీ భర్తగారితో చూసుకోండి, తలుపు తీయమ్మా అని అంటే, లేదు నేను తలుపు తీయను, మీరు మమ్మల్ని అబద్ధం ఆడారు, నేను రానని అక్కడ వాదోపవాదాలు జరిగిన సన్నివేశం.
<chuckles> ఆ! హ్మ్. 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 హ్మ్.
తర్వాత స్వామివారు అమ్మవారిని రసగుల్లాతో ఆనందపరుస్తూ నీకు కావాల్సిన ఆభరణాలు తీసుకొచ్చాను, నీకు కావాల్సిన స్వీట్లు తీసుకొచ్చాను, కావాల్సిన వస్త్రాలు తీసుకొచ్చానని స్వామివారు చెబుతారు.
హుహు. ఓహ్! అప్పుడు కాస్త హ్మ్.
చెబితే అమ్మవారు అంటుంది, నేను చూడని ఐశ్వర్యమా, ఓహో మీకు ఆభరణాలు తెచ్చారా, అయ్యో మరి నేను కట్టి బీదవాడి కుటుంబంలో పుట్టాను కదా, కాబట్టి నేను ఆభరణాలు చూడలేదులేండి ఎప్పుడు, నాకు అవసరం లేదు ఆభరణాలతో.
ఓహ్! ఓహ్!
మరి నాకు ప్రసాదాలు తెచ్చారా, నేను చూడని ప్రసాదాల పూరిలో రోజు యాభై ఆరు రకాల ప్రసాదాలు అమ్మవారి దగ్గరుండి అమ్మవారి పర్యవేక్షణలో నివేదనలు పెడతారు, వంటలు వండుతారట.
హ్మ్. అబ్బా!
ఎవ్వరూ వాసన కూడా చూడటండి ప్రసాదాలు.
హ్మ్.
అమ్మవారు అని చెప్పిన తర్వాత స్వామివారి చివరికి అమ్మవారిని అను మచ్చిక చేసుకోవటం కోసం, కాదు లక్ష్మి నేను ఒక మాట చెప్తాను విను, నేను అక్కడికి ఒకరోజునే వెళ్ళాను, కానీ అన్నయ్యను సుభద్ర ఉందామని అన్నారు రెండు రోజులని వాళ్ళు పెట్టేసరికి వాళ్ళిద్దరూ పెద్ద కళ్ళు పెద్దవి చేసి, అయ్యో కృష్ణ మమ్మల్ని ఇరికిస్తున్నావా, అమ్మ లక్ష్మి అదేమీ లేదు, నువ్వు మీ ఆయన చూసుకోండి, తలుపు తీయమ్మా, తర్వాత ఏదన్నా ఉంటే మాట్లాడుకోవచ్చు అంటే సరే రండి లోపలికి అని తలుపు తీస్తుంది.
<laughs> ఆ! <laughs> ఆ!
అమ్మవారు తీసిన తర్వాత ఆయన చేతిలో ఉన్న ఒక తెల్లటి రసగుల్లా అమ్మవారి నోట్లో పెడతాడు.
<chuckles> ఆ! హ్మ్.
చూడండి ఆ ప్రేమ ఏదైతే భార్య మీద ఆ పెట్టే రసగుల్లా నోట్లో పెట్టగానే అమ్మవారు అయ్యో నా భర్తని ఇన్ని మాటలన్నానే, నా మీద ఎంత ప్రేమ చూడండి, కరుణామృత తరంగిణ్యై నమః అంటారు.
అవును.
స్వామివారి యొక్క కారుణ్యం ప్రేమ అంత చూపిస్తే అమ్మవారు వశమైపోతుంది.
<chuckles>
అది భార్యాభర్తల్లో ఉండాలి అని చెప్పటం కోసం ఈ హేరా ఉత్సవం అనేటువంటి ఉత్సవం అత్యద్భుతంగా ఉంటుందండి పూరీ క్షేత్రాలు.
తప్పకుండా.
అసలు స్నానోత్సవం కానీ హేరా ఉత్సవం కానీ ఇది అసలు మనం చెబితే తెలుసుకునేది కాదు.
హ్మ్.
ఒక విధంగా ఈ ఉత్సవంలో పాల్గొంటే మన జన్మ ధన్యమైపోతుంది అనిపిస్తుంది.